My dear friends, my dear masters, అందరికీ ప్రేమ పూర్వక నా యొక్క ధన్యవాదం. మేము ఇంతకుముందు మనము మాట్లాడుకునే విధంగా వివిధ రూపాల్లో మీద ముందు రావడానికి నేను స్థిరపడ్డా. అందులో భాగంగా ఈరోజు ఒక వినూత్నమైన విషయం అంటే మన అందరూ చెప్పుకున్నట్టే కాన్ఫిడెన్స్ అంటే Self confidence ఎట్లా ఉండాలి, మనిషిలో యొక్క విశ్వాసం తో పాటు ఆత్మవిశ్వాసం ఎంత బలంగా ఉండాలి అనే విషయంపై ఈరోజు నేను మీతో నా భావాల్ని పంచుకున్నట్టుకు ఈరోజు వచ్చాను. అందులో ముఖ్యంగా ప్రతి మనిషికి ఎన్నో ఆశయాలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. కానీ ఏ ఆశయం నెరవేరాలన్నా, ఏ కోరిక నెరవేరాలన్నా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఆత్మవిశ్వాసం ఉండాలి. మీరు ఒక ఇంగ్లీష్ ప్రోవర్బ్ వినే ఉంటారు, confidence and hard work is the best medicine to kill disease called failure. వినండి, మనము విజయాన్ని సాధించాలంటే విశ్వాసంతో పాటు మన మీద మనకున్న నమ్మకంతో పాటు దానికి అనుగుణంగా హార్డ్ వర్క్ చేస్తూ ముందుకు పోతే విజయం సాధిస్తాము. అందులో భాగంగానే ఒక ఓటమి అనే దానికి సరి అయిన మందు ఏదంటే మన మీద మనకున్న విశ్వాసం, ఆత్మవిశ్వాసం, తదనుగుణంగా మనము కష్టపడే కష్టము మన విజయాన్ని దిశానిర్దేశం సూచిస్తాయి. ఆ క్రమంలో ఓటమి పరాజయం పాలవటమే కాకుండా మన దగ్గర చేరదు. దాంతోపాటు నేను నాకు జరిగిన ఒక యథార్థ సంఘటన మీ ముందుకు తేబోతున్నాను. నేను జాబ్లో నల్గొండలో చేస్తున్న క్రమంలో నా మిత్రుడు ఒకతను, అతనిది ప్రాపర్ కోదాడ, ఒక ప్లాట్ కొన్నాడట. నా దగ్గర దీన ముఖంతో వచ్చాడు. వచ్చి, సార్ సార్ బ్రదర్, నేను ఇట్లా కొన్నాను, ఇంట్లో గొడవ అవుతుంది, అనవసరంగా గోల్డ్ కుదువ పెట్టి ప్లాట్ కొన్నా, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఎట్లా అని చెప్పడం జరిగింది. జరిగితే నేను ఒకటే చెప్పాను, అయింది అయిందేదో అయింది, అంత జరగబోయే దాని గురించి ఆలోచించు, అయినా కొన్న తర్వాత ఇప్పుడు బాధపడితే ఎట్లా బాబు అని చెప్తే, లేదు లేదు ఇంట్లో నన్ను అర్థం చేసుకునే స్థితిలో లేరు, ఎట్లా అన్నా అని చెప్పడం జరిగింది. నేను అప్పుడు అమ్మడే నా కథ చెప్పాను. ఏమో అబ్బా నువ్వు అంత బాధపడుతున్నావు, ఏ క్షణాల్లోనైనా నీ గుర్రం ఎగరవచ్చు అన్నా. ఆయనకి అర్థం కాలే, ఏమన్నా నేను నా బాధతో నీ దగ్గర వచ్చి నేను ప్లాట్ కొన్నా, నష్టం జరిగింది, నేను ఇప్పుడు ఎట్లా how to overcome అనే కాన్సెప్ట్తో మీ దగ్గరకు వస్తే ఏదో గుర్రం అంటావు ఎగురుద్ది అంటావు, ఏందని నాకు అర్థం కావట్లేదు అన్నాడు. బ్రదర్ విను ఒక సంఘటన అని చెప్పి నాకున్న కథని ఆయనకి మా తాతగారు చెప్పిన ఒక కథ గుర్తుకొచ్చి దా దాని సందర్భానుసారం చెప్పడం జరిగింది. అయితే పూర్వకాలంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఎలాంటి వాడంటే ఎవరైనా తప్పు చేస్తే శిక్షించేవాడు. ఎటువంటి శిక్ష అవసరమైతే వాళ్ళని ఉరి తీసే దాన్ని కూడా వెనకాడడు. అయితే మీరు ఇప్పుడు ఎలా ఉందో సిస్టమ్ పాతకాలంలో కూడా అట్నే ఉండేది. సోమన్ అనే ఒక అపరాధి, అతను కూడా జైల్లో ఉన్నారు. జైలుతో అందరూ కలిసిమెలిసి ఉన్న కొన్ని రోజులు అందరితో స్నేహ పూర్వక వాతావరణంలో ఫ్రెండ్షిప్ ఏర్పడ్డది. ఆ క్రమంలో ఇక ఈ మన సోమన్ అనేది టైం అయింది, బాబు నేను విచారిస్తున్నామంటే కోర్టు ప్రకారం విచారించిన తర్వాత బాబు నిన్ను ఉరి తీస్తాం, ఇంకా వారం రోజుల టైం ఉందని చెప్పారు. ఆయన నవ్వుకుంటూ గదికి వస్తే అతనితో పాటు ఒక ఐదారుగురు అక్కడ ఉన్నారు. ఏం బాబు, వారంలోనే నీ ప్రాణం పోతుంది కదా, అంతా నిబ్బరంగా ధైర్యంగా నవ్వుతున్నాం ఏంటంటే, చేసేదేముంది, నాకున్న ఒక విద్య ఉంది, బలమైన విద్య, ఆ విద్యని గినిగా నేను ప్రదర్శిస్తే ఇక మనము ఏ చెక్కతో చేసిన గుర్రం అయినా సరే దాన్ని ఎగిరే శక్తి రా వస్తుంది, దాన్ని ప్రదర్శించగలను, నా దగ్గర ఉంది, ఇక దాన్ని గినిగా నేను అవకాశం ఇస్తే నేను రాజుగారిని చూపిద్దామని అతను చెప్పేసరికి ఈ మా ఈ నోట ఆ నోట ఈ నోట పోయి డైరెక్ట్గా రాజు దగ్గర పోయింది. అమ్మటే రాజుగారు పిలిచారు. పిలిచి, ఏమబ్బా సోమన్న, మరి నీ దగ్గర విద్య అన్నావు, నిజంగా ఉందంటే, సార్ నా దగ్గర నిజంగా విద్య ఉంది, మరి నువ్వు ఈ గుర్రాన్ని ఎగరే బలం వస్తుంది అంటున్నావు, మరి నిజంగా వస్తుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది సార్, ఈ గుర్రాన్ని నేను ఆకాశంలో ఎగిరేటట్టు చేస్తానన్నాడు. మరి చేయమన్నాడు. సార్ ఏ పని ఏం చేయాలంటే టైం కావాలి, ఇప్పుడు నేను ఎన్ని రోజులు మీరు జైల్లో ఆరు నెలలు ఆరు ఏడు నెలలు జైల్లో కూర్చోబెట్టారు, నేను ఎక్కడ పోలేకపోతేని, నాకు ఒక ఆరు నెలలకి నేను టైం ఇవ్వగలిగితే ఈ ఆరు నెలల్లో అడవికి వెళ్ళి పసరు తీసుకొచ్చి నేను నా మొత్తం ఈ పసరు తయారు చేసి మళ్ళీ దీనికి ప్రాపర్గా ఏం చేయాలో అది చేసి దీన్ని ఎగిరిస్తా అన్నాడు. ఒకవేళ ఎగిరించలేని పక్షంలో పక్షంలో నిన్ను శిరచ్ఛేదనం అంటే నీ తల ఖండించబడుతుంది, ఇక దానికి రెడీనా అన్నాడు. ఎస్ ఓకే అన్నారు. అన్న తర్వాత మళ్ళీ ఇంకోసారి గదికి పోగానే గదిలో ఉన్న ఆ వేరే నేరస్తులు వేరే వాళ్ళు ఉన్నారు కదా, తోటి ఖైదులు, ఏం మిత్రమా మరి ఇట్లా జరిగింది మాకు తెలిసింది కదా, నిజంగా ఆ విద్య ఉందా అని అడిగారు. అడిగితే ఆయన ఒకటే అన్నాడు, అట్లాంటి విద్య ఎట్లా ఉంటుందమ్మా, ఎక్కడ లేదు, మరి ఎందుకు అంత అభయం ఇచ్చావంటే ఇప్పుడు చావటం కంటే ఇంకా ఆరు నెలలు బతికితే ఈ ఆరు నెలల్లో మనం అనుకోని సంఘటనలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. నంబర్ వన్, ఇప్పుడు మనం ఉన్నాము, ఒక రెండు మూడు నెలల్లో పెద్ద వర్షం పడవచ్చు, పిడుగు పడవచ్చు, పిడుగు పాటికి జైలు గోడలన్నీ తునా తునాలు కావచ్చు, మనం బయటికి తప్పించుకుపోవచ్చు. అది కాని పక్షంలో వేరే శత్రు రాజు రావచ్చు, మన రాజును ఓడించవచ్చు, మన దగ్గర రావచ్చు, క్షమాభిక్ష పెట్టవచ్చు, అట్లయినా మనం బయటపడే ఛాన్స్ ఉంది. అది కాదు ఇది కాని పక్షంలో ఈ ఆరు నెలల్లో మన రాజు మనసు మారొచ్చు, లేదా అది ఇది కాకుంటే మన రాజుగారికే ఏదో ఒక విధంగా అంటే మానసికంగా లేకుంటే ఏదైనా జబ్బు పడవచ్చు, ఏదైనా జరగ అనుకోని సంఘటన జరగవచ్చు అని చెప్పారు. అంటే ఈ కథ అంటే ఈ కథ ఇంతవరకు ఎందుకు చెప్తున్నానంటే మనిషి ఆశాజీవి విషయంలో పూర్తి సంకల్పంతో దృఢ సంకల్పంతో ముందుకు పోతే విజయం సాధించవచ్చు అనే కోణంతోనే ఈ విధంగా ఇక్కడ చెప్పాను. కానీ నిజంగా మీరు నమ్ముతారు నమ్మరో, exactly four and half to five మంత్స్లోనే ఖమ్మంలో నుంచి స్పీడ్ తీసుకొచ్చి ఇంటికి వచ్చారు. నేను అసలు దేనికి దేనికంటే నవ్వుతుండు బాగా, అన్నా నువ్వు ఆ రోజు నేను నిజంగా చాలా మనోవేదనలో ఉన్నాను, కానీ నా కర్మ ఏందనుకున్నా, కానీ నువ్వు చెప్పినావు చూసావు యాస్టీస్గా జరిగిందన్నా, నిజంగా నీ నాలుక మీద మచ్చ ఉన్నట్టుంది. మా ప్లాట్ పక్కనే అక్కడ మమతా మెడికల్ కాలేజీ కట్టారు, ఇప్పుడు నా ప్లాట్కి దాదాపు త్రీ టు ఫోర్ టైమ్స్ రేట్లు పెరిగింది, మా ఇంట్లో కూడా చాలా ఆనంద ఆనందంగా ఉన్నారన్న thank you అని చెప్పారు. ఇప్పుడు చూశారండి, అంటే మనిషి కొన్ని కొన్ని సమస్యకి కాలమే పరిష్కారం. అలా అని చెప్పి మనము ఎప్పుడు కృంగిపోవద్దు, దృఢ సంకల్పంతో ముందుకు ఉండాలి. ఇది నా వల్ల కాదు. ఇంకొక విషయం మీరు ఆలోచించండి, మనిషి అన్న తర్వాత దృఢ సంకల్పం ఉండాలి, ఆశయంతో ముందుకు పోవాలి. కానీ ఇది నా వల్ల కాదు అని చెప్తే మనోవేదనగా పడితే మనాదికి మందే లేదు, లేనిపోయిన రోగాలు వస్తాయి. నెగిటివ్ థాట్స్ ఉన్న వాళ్ళకి తదస్సు దేవతలు ఉంటారు, ఆ జీవితంలో విజయం సాధించలేరు. నేను చేస్తాను అటువంటి వాళ్ళకి సంతోషమే సగం బలం, ఏ విజయమైనా సాగి సాధించగలరని నేను ఇందుమూల మీకు తెలియజేస్తున్నాను. ఏటైంది, ఏనుగు ఉంటుంది, ఏనుగు పర్వతం లాంటి ఏనుగుని మావిటి వాడు జానటి బెత్తడి ఉండని, రెండు ఐదు అడుగులు ఉండని, ఆయన దాన్ని లోపరుచుకొని ఆ ఏనుగుపై కూడా స్వారీ చేయగలడు. అంటే ఇక్కడ ఈ ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మనిషి ఒక ఆరు అడుగులు అంద ఉండటం, దృఢంగా ఉండటం కాదు, ఆయనలో ఉన్న బుద్ధి బలం, శరీర బలం కంటే బుద్ధి బలం ఎంత గొప్పగా ఉంటే అంత మంచిదని తెలియజేస్తూ ఇంకొక విషయం మిత్రులారా, my dear friends, ఇక నుంచి ప్రతి వారం నేను మీ ముందుకు రాబోతున్నాను. ఒక్కొక్క వారము ఒక్కొక్క వీస్తో ఒక్కొక్క సంఘటనతో మిమ్మల్ని ఉత్తేజపరుస్తాను, మీతో పాటు ఉంటాను, మీతో పాటు ఉండటానికి నేను సాయశక్తులా కృషి చేస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం నిజంగా మీ ముందుకు వచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్తే, నమస్తే, నమస్తే.